Welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే మంచి కథాన్స్ అండి. ఈ రోజు అయితే నేను ఇస్తున్న ప్రైస్కి మీరు హోల్సేల్లో తీసుకున్నా కానీ ఇవ్వరు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే ఉంటాయి. ఆ మిస్ప్రింట్స్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకొని శారీగా యూస్ చేసుకునే అంతే ఉంటాయి. సో లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. మీకు సింగిల్ శారీ వచ్చేసేటప్పటికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు and any two sarees free shipping, any two sarees free shipping అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు హాయిగా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ కత్ కథాన్స్, అది కూడా హై ఎండ్ క్వాలిటీ. ఇంత మంచి క్వాలిటీలో కథాన్స్ మీకు ఫోర్ డబల్ నైన్కి అయితే రావండి. సో కావాలి అనుకున్న వాళ్ళు హాయిగా వాట్సాప్లో అయితే మెసేజ్ చేసేయండి. అండ్ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. బ్యూటిఫుల్ శారీ ఎంత బాగుందో చూడండి. Green colour with red colour, magenta pink colour border and magenta pink కలర్లో పల్లో వచ్చింది. అనదర్ బ్యూటిఫుల్ శారీ బ్లూయిష్ కలర్లో మనకి పల్లో అయితే వచ్చేసిందండి. అండ్ శారీ వచ్చేసేటప్పటికి tomato pink colour, tomato pink కలర్కి ఈ విధంగా కాపర్ వీవింగ్ అయితే వచ్చేసింది. పల్లో కూడా కాపర్ వీవింగ్లో రన్ అయిపోయింది. One most temple border saree, any two sarees free shipping అండి. మిస్ప్రింట్స్ ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే ఉంటాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి sarees. One more beautiful saree, అన్ని కథాన్స్ అండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే కలనేత మిక్సప్లో వచ్చింది. మొత్తం మనకి మంచి కాపర్ వీవింగ్ అయితే వచ్చింది, కానీ క్వాలిటీ ఎక్స్ట్రాడినరీగా ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. మెంతి కలర్లో మనకి శారీ వచ్చింది. బార్డర్ వచ్చేసేటప్పటికి బొట్టు కలర్ వచ్చిందండి. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఈ మెరూన్ షేడ్లో అయితే ఉంటుంది. Only four double nine, any two sarees free shipping. అసలు మిస్ చేసుకోవద్దండి. టెంపుల్ బార్డర్ శారీ అద్దరిపోతుంది శారీ అయితే, మంచి హై ఎండ్ క్వాలిటీ. ఒక్కసారి క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మీకు బయట ఈ శారీస్ ఫిఫ్టీన్, ఈ వీడియోలోది ఏ శారీ అయినా కానివ్వండి, మీరు బయట తీసుకోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓత్ ఉండే శారీస్. మనమైతే క్లియరెన్స్ సేల్లో మన జేఎఫ్సీ సబ్స్క్రైబర్స్ కోసం four double nine any two sarees free షిప్పింగ్లో అయితే ఇస్తున్నాము. మెజంతా పింక్ కలర్ టాజల్స్ కూడా అద్దిరిపోతున్నాయి అబ్బా. And one more beautiful dola saree, dola లై డోలాలో కూడా డోలా జార్జెట్ శారీ, ఎల్లో కలర్ అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎల్లో కలర్ అండి ఇది, it's not orange, ఇది yellow colour. And one more one gram gold saree, super ఉంది అసలు శారీ కలర్ కాంబినేషన్ అయితే. పిస్తా గ్రీన్ కలర్ అండ్ మనకి బ్లూ కలర్లో బార్డర్ అయితే వచ్చేసి హైలైట్ అయిపోయింది. అండ్ వన్ మోర్ కతాన్ శారీ. ఇవన్నీ మిస్ప్రింట్స్ మా, ఒక్కసారి క్లియర్గా వినండి. క్లియర్గా విని కావాలి అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. మిస్ప్రింట్స్ అది కూడా మీరు అడ్జస్ట్ చేసుకునే అంతే ఉంటాయి. సో కా ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ అంత బాగుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ పట్టు శారీ. ఇది వచ్చేసేటప్పటికి ఇది పల్లో అండి, ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. చాలా రిచ్ లుక్ ఉంది శారీ అయితే. శారీ అనేది ఓవరాల్గా గ్రీన్ కలర్తో రన్ అయిపోతుంది. అండ్ మీరు చూడొచ్చు బ్యాక్ సైడ్ మొత్తం వీవింగే ఇది, ఓకేనా.
హై ఎండ్ క్వాలిటీలో మీకోసం లైట్ కలర్లో కతాన్ శారీ అండి. సూపర్బ్ ఉంది క్వాలిటీ, బార్డర్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి చాలా అంటే చాలా బాగుంది. ఇది పల్లో పార్ట్ అండి. మనకి లావెండర్ కలర్లో శారీ అయితే రన్ అయిపోతుంది. పర్పుల్ కలర్లో బార్డర్ అయితే వచ్చేసింది. ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే free shipping. Most beautiful, most most అంటే most beautiful sari, sky blue colour with మంచి వీవింగ్, బ్యూటిఫుల్ కతాన్ శారీ. వీవింగ్ మిస్టేక్స్ అమ్మా ఇవి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ చిన్న చిన్న హోల్స్ లాంటివి కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. సో క్లియర్గా విన్న తర్వాతనే హండ్రెడ్ పర్సెంట్ మాకు కావాలి అనుకున్న వాళ్ళే తీసేసుకోండి. ఈ శారీస్ మీకు డ్యామేజ్ శారీస్ కూడా రావండి బయట ఫోర్ డబల్ నైన్కి. Beautiful katan sari with temple border, అద్దరిపోతుంది శారీ అయితే. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసేటప్పటికి పల్లో పార్ట్ అండ్ శారీ అన్నది మనకు ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. Beautiful yellow colour sari, border వచ్చేసేటప్పటికి మెజంతా పింక్ వచ్చింది, మీనాకారి వీవింగ్ వచ్చింది. పల్లో కూడా ఇదే విధంగా మనకి రిచ్ లుక్తో అయితే ఉంటుందండి. పింక్ కలర్లోనే మనకి బ్లౌజ్ లైట్ వెయిట్ ఉందండి. శారీ అయితే సూపర్బ్ ఉంది. పల్లో కూడా మనకి రిచ్ పల్లో అయితే వచ్చేసింది. బ్లౌజ్కి కూడా బుట్టీస్ వచ్చేసాయి, సూపర్బ్ ఉంది. పర్పుల్ కలర్ ప్లెయిన్ కావాలి అనుకున్న వాళ్ళు హాయిగా తీసేసుకోవచ్చు. One more beautiful katan sari, colour combinations అయితే ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. బ్లౌజ్కి కూడా బుట్టీస్ వచ్చేసాయి. సూపర్ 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 ఉందండి కలెక్షన్ అయితే. వీడియోని అయితే లైక్ చేయండి మా, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఎందుకంటే ఈ వీడియోకి నేను ఇస్తున్నాను టూ గివ్ అవేస్. మనకి ఈ వీడియోకి ఇది మనకి బ్లౌజ్ అండి. పల్లో వచ్చేసేటప్పటికి రిచ్ లుక్లో వచ్చేసింది. ఈ వీడియోకి ట్వంటీ టూ హండ్రెడ్ లైక్స్ వస్తే టూ గివ్ అవేస్ స్క్రోలింగ్లో ఇస్తాను. మనకి వీడియోకి ఏంటంటే స్క్రోలింగ్లో గివ్ అవేస్ అయితే తీయొచ్చు. And one more beautiful sari అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. One gram gold, only four double nine. Any two saris free shipping మీకోసం. బ్యూటిఫుల్ శారీ అండి, Rama green colour with peacock వచ్చేసింది. సూపర్బ్ ఉంది, డాన్సింగ్ పికాక్ స్టైల్లో అయితే వచ్చేసింది. శారీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. యాష్ కలర్ ఆర్గంజా అండి, ఆర్గంజా. ఈ శారీ తీసుకొని మీరు లేస్ వేసుకొని డిజైనర్ వేర్ చేపించుకుంటే అద్దరిపోతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ కతాన్ శారీ, పైతాని పైతాని పల్లో వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి డార్క్ గ్రీన్ కలర్ విత్ బుట్టీస్ అయితే వచ్చేసాయి. One more beautiful Paithani sari, Paithani పల్లో వచ్చేసింది. శారీ వచ్చేసేటప్పటికి ఎల్లో కలర్లో అయితే రన్ అయిపోతుందండి. మిస్ప్రింట్స్ అండి, అది కూడా మీరు అడ్జస్ట్ చేసుకునే అంతే ఉంటాయి. సో అది మాత్రం క్లియర్గా వినండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కతాన్ శారీ, ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పీస్ అండి. మనకు శారీ అన్నది ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. One more beautiful one gram gold sari అండి. మీకు డిజైన్ అయితే సూపర్గా ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. క్వాలిటీ అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉంది. బ్యూటిఫుల్ కతాన్స్. ఇది వచ్చేసేటప్పటికి ఫ్యాన్సీ టైప్ శారీ అండి.
ఇది మనకి బ్లౌజ్ పీస్ అన్నమాట. శారీ ఒక్కసారి చూపిద్దాము. ఇది పల్లో అండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. Only four double nine, any two sarees free shipping. One more beautiful one gram gold saree, చాలా బాగుంది శారీ అయితే. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. చామంతి కలర్ అయితే వచ్చేసింది. శారీ అయితే ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మా, any two sarees free ship. Saree అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. క్వాలిటీ కూడా సూపర్బ్ ఉంది. సూపర్ సూపర్ లైట్ పీచ్ కలర్కి అద్దరిపోతుంది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి స్నఫ్ కలర్ అండి. హై ఎండ్ క్వాలిటీలో కథాన్. అసలు మీకు వీడియోలోనే శారీ క్వాలిటీ అన్నది అర్థమైపోవాలి, అంత బాగుందండి కలెక్షన్ అయితే. Any saree four double nine మా, any two sarees free shipping. క్లియర్గా వినండి, కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఇంత మంచి శారీస్ మీకు ఫోర్ డబల్ నైన్కి రావండి. ఇది కూడా మనకి డార్క్ గ్రీన్ కలర్లో పల్లో అండ్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి ఓవరాల్గా స్నఫ్ కలర్ విత్ వీవింగ్, వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. క్వాలిటీ మస్తుందండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ కథాన్ శారీ, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎల్లో కలర్, ఎల్లో కలర్కి మనకి copper and silver antique zari finishing అయితే వచ్చేసింది. స్కై బ్లూ కలర్లో బార్డర్ వచ్చింది. శారీ క్వాలిటీ మామూలుగా లేదండి. మీరు బయట తీసుకోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ ఉండే sarees only four double nine. And మీకు త్రీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. టెంపుల్ బార్డర్లో వచ్చేసింది. డార్క్ గ్రీన్ కలర్ కథాన్, మామూలుగా లేదు శారీ అయితే. And one more beautiful katan saree, చాలా బాగుంది. పీచ్ కలర్, కొంచెం డార్క్ టైప్లో ఉందండి పీచ్ కలర్. అండ్ మీరైతే చూడొచ్చు కాపర్ వీవింగ్ వచ్చింది, స్కై బ్లూ కలర్ బార్డర్ వచ్చి శారీ అన్నది సూపర్ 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 ఉంది శారీ అయితే. And one more dark blue colour అండి. ఇది మనకి డార్క్ బ్లూ కలర్ అన్నమాట. శారీ అన్నది ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. టెంపుల్ బార్డర్ అయితే వచ్చేసింది. స్నఫ్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసేటప్పటికి dark purple colour and temple border వచ్చింది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే. అసలు వీడియోని అయితే స్కిప్ చేయకండి, లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ సారీ ఈ వీడియోకి we need two hundred likes, we give two giveaways for our subscribers, ఓకేనా? సో బ్యూటిఫుల్ శారీ. ఇది మనకి పల్లో. శారీ వచ్చేసేటప్పటికి orange colour with silver and copper antique ఫినిషింగ్తో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ఓన్లీ వన్ శారీ అయితే ఉంది. సాఫ్టీ పట్టు సూపర్బ్ ఉందండి. దీనికైతే I think misprints ఏం లేవు అనుకుంటున్నాను. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసేటప్పటికి. వన్ మోర్ బ్యూటిఫుల్ కతాన్ శారీ. శారీ మొత్తం థౌజండ్ బుట్టీస్ వచ్చేసాయి. బార్డర్ కూడా సూపర్బ్ ఉంది. And this one was the amazing colour combination. చాలా అంటే చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ వచ్చింది, శారీ మొత్తం కాపర్ వీవింగ్ వచ్చేసింది. And one more peach colour saree. Peach కలర్కి మంచి టెంపుల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఈ టెంపుల్ బార్డర్ శారీస్ వేర్ చేస్తే చాలా క్లాసీగా ఉంటాయి. One more fancy saree. Saree అన్నది ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. మనకి బ్లూ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చింది, బ్లూ కలర్లో బార్డర్ వచ్చింది కాబట్టి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. యాష్ కలర్, యాష్ కలర్కి కాపర్ ఫినిషింగ్ వచ్చింది. శారీ హైలైట్ ఉంది. And one more beautiful beautiful light చామంతి కలర్. ఇది ఇలాగ చూపిద్దాం. లైట్ చామంతి కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ వచ్చేసేటప్పటికి శారీ సూపర్ హైలైట్ ఉందండి. ఈ శారీస్ మీరు బయట తీసుకోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువలో అయితే రావు. మనమైతే చిన్న చిన్న మిస్ప్రింట్స్ వల్ల ఇంత తక్కువకైతే ఇచ్చేస్తున్నాము. ఎంత బాగుందో చూడండి. పీచ్ కలర్ శారీ. శారీ మొత్తం మనకి ఈ విధంగా ఫినిషింగ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. సూపర్ క్లాసీగా ఉందండి శారీ. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. One more beautiful sari. ఈ శారీస్కి కూడా silver and copper antique finishing అయితే వచ్చేసింది. సూపర్ ఉంది శారీ అయితే. And one more beautiful sari. ఈ శారీ బార్డర్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మిస్ప్రింట్స్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకునే అంతే ఉంటాయమ్మా, పెద్దవైతే ఉండవు. And one more beautiful sari, purple కలర్లో బార్డర్ వచ్చేసేటప్పటికి పల్లో కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో. శారీ అన్నది అసలు సూపర్బ్ ఉంది. ఇది పల్లో పార్ట్ అండి. మనకు శారీ అయితే ఈ విధంగా రన్ అయిపోతుంది. చాలా బాగుంది sari. Beautiful purple colour temple border చాలా బాగుంది. And one more beautiful red. Red ఇష్టపడే వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ఇది పల్లో పార్ట్. మనకు శారీ వచ్చేసేటప్పటికి ఇదిగోండి ఈ విధంగా రన్ అయిపోతుంది. Red with black colour. It's not a black అండి, black mix dark blue colour. Yellow colour sari నేను ఎవరో అడిగారు, నేనైతే లేదని చెప్పేశాను. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Yellow colour full meenakari work అయితే వచ్చేసింది. ఫుల్ మీనాకారి వర్క్ వచ్చింది పల్లోకి అయితే. One more beautiful colour combination, green కలర్లో పల్లో, గ్రీన్ కలర్లో శారీ, గ్రీన్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా డార్క్ మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ తోటి రన్ అయిపోతుంది. Only four double nine. Any two saris free. Beautiful pallu part కదండి, స్కై బ్లూ కలర్లో. అండ్ శారీ వచ్చేసేటప్పటికి silver and copper antique finishing తోటి ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. Thank you so much for watching.